ఆడపిల్లలు పీసీఓడితోని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతోని, అల్సర్తోని, డైజెషన్ ప్రాబ్లంతోని ఏడుస్తూ ఉంటే హిమోగ్లోబిన్ లేదు, కాల్షియం లేదు, ఎంటికలు తెల్లగా అవుతున్నాయి, జుట్టు రాలిపోతుంది, బి కాంప్లెక్స్ లేదు, వీళ్ళందరినీ ఎవడు పట్టించుకోవాలి?
ఇప్పుడు మేము ఇదంతా జరిగిన తర్వాత కూడా మాదాపూర్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినాం. సిఐ తోటి మాట్లాడుతూ ఉంటే ఆయన ఏమంటా ఉండంటే, మీకెందుకు అంత ఇంట్రెస్ట్, ఆ సిబ్బందితో చెప్తా ఉండు వీళ్ళ పైన స్టూడెంట్లతో కేసులు పెట్టేయండి, తీసుకొని పోయి వీళ్ళని లోపడేస్తాము అని ఆ మాట అంటా ఉండు.
అన్నాడా?
మా ముందే అంటా ఉన్నాడు ఆ మాట సిఐ.
అది ఇంతకంటే దారుణం ఇక మన ఇంతకంటే ఒక సిఐ తప్పు చేసినోడి మీద పనిష్మెంట్ ఇవ్వాల్సిన సిఐ పోలీస్ శాఖ రక్షణ నిలయం, రక్షక భట్ట నిలయం, రక్షణ భటక నిలయం, అదేంది రక్షక రక్షక భటుల నిలయం లేదంటే రక్షణ నిలయం అంటారు. రక్షించాల్సిన మీరే రక్షించడానికి వచ్చిన వాళ్ళ మీద వాళ్ళని పనిష్మెంట్ ఇస్తా అంటే ఇన్ని రోజులు ఇట్లనే సాగుతుందండి. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే శ్రీ చైతన్యుడు, నారాయణుడు పోలీసు వాళ్ళని మేనేజ్ చేస్తారు, పోలీసు వాళ్ళని మేనేజ్ చేస్తారు.
పైసలు ఇస్తా ఉన్నాడు సింపుల్గా.
ఈ ఎవడన్నా స్టూడెంట్ వింగ్లలో కూడా కొద్దిమంది డబ్బులు తెచ్చుకుంటారు, వీళ్ళు రెండు రోజులు టామ్ టామ్ చేస్తారు, వీళ్ళు సైలెంట్ అవుతారు. కుల సంఘం వాళ్ళు కూడా కొందరు పోతారు, అడగంగానే మీకేం కావాలో చెప్పండి అనడం, వాళ్ళ గిఫ్ట్లో ఏదో ఇవ్వడం, వాడిని మేనేజ్ చేయడం, ఇక ప్రతిపక్షమోడికి మేనేజ్ చేయడం, అధికార పక్షముని మేనేజ్ చేయడం, టోటల్ ఎంటైర్ వ్యవస్థని మేనేజ్ చేసిర్రు. నేను అంటున్న తల్లిదండ్రులకు కూడా బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జ, కిడ్నీ, లివరు, ఆటు బీటు ఉంటే కనీసం మా యూట్యూబ్ ఛానళ్ళకు మాకు సపోర్ట్ చేయండి అయ్యా. మీరు సపోర్ట్ చేస్తే మీ పిల్లల్ని రక్షిస్తాం.
అవును.
మీరు తల్లిదండ్రులేమో సపోర్ట్ చేయరు, వాళ్ళేమో టీనేజ్ పిల్లలు, వాళ్ళకి సెల్ ఫోన్ ఇయ్యరు, వాళ్ళని బంధిస్తారు, వాళ్ళ పేరు చెప్తే వాళ్ళని టార్చర్ పెడతారు. మరి తల్లిదండ్రులు కూడా సైలెంట్గా మౌనంగా ఉంటే వైలెన్స్ చేసినోడే క్రిమినల్ కాదు, సైలెన్స్గా ఉన్నోడు కూడా క్రిమినలే. కాబట్టి sri chaitanya, ఈ నారాయణలో కూడా ఎవరెవరైతే తల్లిదండ్రులు ఇంకా ప్రైవేట్ కాలేజీలు ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా, సౌకర్యాలు లేకుండా, రూల్స్కు విరుద్ధంగా నడిపే దాంట్లో ఎవరెవరైతే తల్లిదండ్రులు వేసిర్రో వాళ్ళందరూ రండి. ఇన్ని రోజులు కుల సంఘాల మీద మరి మరి సభలు జరిగినాయి, సమావేశాలు జరిగినాయి, మతం మీద జరిగినాయి, ప్రాంతం మీద జరిగినాయి. ఫస్ట్ టైం విద్య మీద జరగాలి అంటే తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి ఎట్లా దిద్దుకుందామని మీరు రాకపోతే అనేక మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు. కొందరు మానసికంగా కూడా పిచ్చోళ్ళే వాళ్ళని వాళ్ళే కొట్టుకుంటారట.
అవునవును.
ఇదే శేషు సినిమాలో రాజశేఖర్ను కదా బంధించి గొలుసులేసి కొట్టించినట్టుంది పరిస్థితి. ఇది చాలా దారుణం. తల్లిదండ్రులు కదిలి రండి, మీరు మనుషులైతే కదిలి రండి, మీ పిల్లలు ప్రమాదంలో ఉన్నారు. వాళ్ళు ఏడ్చుకుంటా మీకు ఫోన్ చేస్తే ఏం కాదు నాన్న, ఏం కాదు నాన్న, ఉండండి ఉండండి ఉండండి, ఈ బుదిరికించుడు బంద్ చేయండి, పిల్లలు చెప్పేది వినండి. వాడు చదవకపోయినా ఏం కాదు, కానీ మీరు ఆ పడ్డమైన కాలేజీలో లేచి వాళ్ళని నాశనం చేయకండి.